తెలంగాణ రాష్ట్రంలో ఏకైక టెక్నికల్ యూనివర్సిటీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలకు కూడా సంబంధం ఉన్న ఏకైక టెక్నాలజీ యూనివర్సిటీ జేఎన్టీయూహెచ్. ఈ యూనివర్సిటీ నుండే అనేక ప్రభుత్వాల్లో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ప్రభుత్వ అడ్మినిస్ట్రేటివ్ పోస్టులు చాలామంది చేస్తున్న వాళ్ళు కూడా ఒకప్పుడు జేఎన్టీయూ స్టూడెంట్సే. అలాంటి జేఎన్టీయూ స్టూడెంట్స్ ఇలా ప్రభుత్వాలు అన్ని రాష్ట్రంలో అన్ని ఎంట్రన్స్ మెరిట్ టెస్టులను ఎదుర్కొని ఇవాళ ఉద్యోగరీత్యా మరి ప్రభుత్వంలో కీలక పదవులు అనుభవిస్తున్నారు. కానీ మరి అలాంటి విద్యార్థులతో మమేకమై ఇక్కడ నాయకత్వము, మరి విద్యార్థుల సమస్యలు, టెక్నికల్ ఎడ్యుకేషన్ సమస్యలు, రకరకాల ఇష్యూస్ మీద నిరంతరం పోరాడి విద్యార్థులను మేలుకొల్పుతూ అనేక సమస్యల్లో భాగస్వామ్యమైన మరి విద్యార్థి నాయకులకు మరి ఇక్కడ గత ప్రభుత్వాలు ఎవరు కూడా ఓటింగ్ యంత్రాలుగానే మరి తీసుకొని ఇక్కడలను మరి లక్షల్లో దాదాపు 4 నుంచి 5 లక్షల మంది స్టూడెంట్స్ ఉండే జేఎన్టీ యూనివర్సిటీకి మరి ఎవరు కూడా గుర్తింపు ఇవ్వలేదు. ఇక్కడ విద్యార్థి నాయకులని ఎవరు కూడా పరిగణలోకి తీసుకోలేదు గత పాలకులు. మరి ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నాయకులు ఎక్కడి నుండో రావద్దు, యూనివర్సిటీల నుండే పుట్టుక రావాలని పదే పదే చెప్తున్న మరి రేవంత్ రెడ్డి గారి పిలుపుని అందుకొని, ఆయన ఆలోచన అందుకొని మరి అక్కడ ఆయన ఇచ్చిన క్వాలిఫికేషన్ ఆధారంగా జేఎన్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరికైతే అర్హతలు ఉన్నాయో అర్హతలు ఉన్న వాళ్ళందరూ కూడా సరైన గుర్తింపునిచ్చి ముఖ్యంగా జేఎన్టీ అభివృద్ధికి మరి జేఎన్టీ ప్రస్తుత భవిష్యత్ తరాలకు టెక్నాలజీ పరంగా అన్నిటికీ ముందున్న మరి ప్రపంచంలో పోటీ పడవలసిన జేఎన్టీ టెక్నాలజీ యూనివర్సిటీ మరి ఇక్కడ నుండి ఉన్న సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఆ సమస్యలన్నిటినీ కూడా రిప్రజెంటేషన్ చేయాలన్నా లేకుంటే రకరకాల అభివృద్ధికి పాలు పంచుకోవాలన్నా ఎందులో కూడా జేఎన్టీ విద్యార్థి నాయకులను భాగస్వామ్యం చేయట్లేదు. దానికోసమే ఈరోజు అన్ని విద్యార్థి సంఘ నాయకులు కూడా కలిసి జేఎన్టీ గుర్తింపు కోరుకుంటున్నారు. ఈ విషయాన్ని త్వరలోనే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి కూడా రిక్వెస్ట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఇక్కడున్న పరిస్థితులను తీసుకుపోయి యూనివర్సిటీ అభివృద్ధికి విద్యార్థి నాయకుల కష్టానికి తగ్గ ఫలితము అందే విధానానికి నా వంతు పాత్ర కూడా చేసి నాతో కలిసి వచ్చే విద్యార్థి నాయకులందరినీ కూడా తీసుకుపోయి ప్రభుత్వాన్ని కల్పించి ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఇక్కడ కావాలి యూనివర్సిటీ కావాల్సినవి కూడా చాలా ఉన్నాయి. దానికి యూనివర్సిటీకి ప్రభుత్వానికి మధ్యలో కొంత గ్యాప్ కూడా ఉంది, ఏం జరుగుతుందనే విషయాలు ఆ గ్యాప్ను కూడా తొలగించి యూనివర్సిటీ అభివృద్ధికి కూడా పాల్పడతాము. ఒక నాయకత్వమే కాదు, యూనివర్సిటీ అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం కావడానికి నా వంతు శక్తి వంచ లేకుండా కృషి చేస్తానని ఈరోజు పత్రికా సందర్భంగా తెలియజేస్తున్నాను.
విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత.